Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఈ రోజు నుంచి మనకు రైతుల ఖాతాల్లోకి రైతు బంధు సాయాన్ని అందించనున్నట్లు మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. ఇక 7500 రూపాయల నుంచి 75,000 రూపాయల వరకు కూడా రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి. ఇప్పటికే మనకు రైతులకైతే డబ్బులను మనకు విడుదల చేస్తున్నటువంటి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే మీ ముందుకు వచ్చింది. ఇక రైతు భరోసాకు సంబంధించి మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు భరోసా అనే పథకం ద్వారా 1 ఎకరం నుంచి 10 ఎకరాల వరకు కూడా ఎవరైతే భూములు కలిగి ఉంటారో ఆ రైతులందరికీ కూడా ఎకరానికి 7500 రూపాయల చొప్పున ఈ రైతు భరోసా సాయాన్ని అయితే అందించబోతూ ఉన్నారు. ఇక రైతు భరోసా కంటే ముందే రైతుల ఖాతాల్లోకి పంట నష్టపరిహారం మనకు ఏదైతే పంట నష్టపరిహారం ఆల్రెడీ విడుదల చేశారు. అలాగే రైతు రుణమాఫీ కూడా విడుదలైంది. ఇక తాజాగా మనకు రైతుల ఖాతాల్లోకి రైతు భరోసాను ఈ నెల 19 లేదా 20 తారీఖుల నుంచి కూడా విడుదల చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకి డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. రైతులందరూ కూడా వెంటనే ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. మీకు అమౌంట్ అయితే జమ కావడానికి మనకు ఇక కొన్ని రోజులు మాత్రమే ఉన్నందున ఇంకా ఎవరైనా సరే ఈ రైతు భరోసా పథకానికి దరఖాస్తు చేసుకోకుండా ఉంటే కూడా వెంటనే దరఖాస్తు చేసుకోండి. మీకు డబ్బులు అయితే జమ అవుతున్నాయి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి రైతు భరోసాకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని.